Guys, welcome back to my channel Mee Muchatlapilla. అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరందరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నా. సో మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోతుంది కదా, నాకు చాలా స్పెషల్ వీడియో. టూ ఇయర్స్ నుంచి నేను చేస్తున్న వీడియోస్కి వచ్చిన రిజల్ట్ అన్నమాట. సో యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది. ఇది వచ్చి కూడా టూ మంత్స్ అయిపోతుంది. సో వీడియో చేయడం అయితే చాలా లేట్ అయింది, ఎందుకంటే అసలు కుదరట్లేదు. సో ఫైనల్గా ఇవాళ మీరు అడిగిన డౌట్స్ నాకు ఎట్లా వచ్చినాయి, దానికి కావాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఎట్లా స్టార్ట్ చేయాలి, నాకు కామెంట్స్లో కొంతమంది చెప్పిరనమాట ఇదేంటి ఇదేంటి అని చెప్పి. అవన్నీ మర్చిపోకుండా మీకు కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆ, నేను నోట్ డౌన్ కూడా చేసి పెట్టుకున్నా అనమాట. సో మొత్తం చెప్తా. దానికన్నా ముందైతే మీ అందరికీ చాలా చాలా బిగ్ thank you. ఎందుకంటే నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీరు చూసి నాకు కామెంట్ చేసి నాకు సజెషన్స్ ఇచ్చి ఏం కావాలనో అడిగి అవన్నీ చేయడం వల్లనే ఇక్కడి వరకు వచ్చిన. సో నేను చాలా హ్యాపీ ఉన్నా. So let's get into the video.
So ఇదన్నమాట నాకు యూట్యూబ్లో రిసీవ్ అయిన ఫస్ట్ పేమెంట్. ఇది ఎంత వచ్చిందో లాస్ట్లో పక్కా రివీల్ చేస్తాను. కాకపోతే దానికన్నా ముందు మనకి యూట్యూబ్లో మనీ రావాలంటే ఏం చేయాలనో ప్రాసెస్ అయితే చెప్తా. సో మనం వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి మనకి టూ రూల్స్ ఉంటాయి అన్నమాట యూట్యూబ్లో. మనం పెట్టే వీడియోస్ వన్ ఇయర్ లోపల ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయినా కంప్లీట్ చేసుకోవాలి, లేదు అంటే మనకి టెన్ మిలియన్ వ్యూస్ అయినా ఉండాలి. సో అప్పుడు మనం మానిటైజేషన్ కి అవైలబుల్ అన్నమాట. సో మన ఆ వాచ్ అవర్స్ లేదంటే టెన్ మిలియన్ వ్యూస్ కంప్లీట్ అవ్వగానే యూట్యూబ్ నుంచి మనకు ఒక మెయిల్ వస్తుంది దట్ మీరు మానిటైజేషన్ కి అప్లై చేసుకోండి అని చెప్పేసి. దాంట్లో మనం మానిటైజేషన్ కి మన అడ్రస్, ఈమెయిల్, బ్యాంక్ అకౌంట్ అన్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి యూట్యూబ్ నుంచి ఒక పిన్ వస్తుంది, రివ్యూ చేస్తుంది అనమాట ఛానల్. ఒక one week ten days time పడుతుంది. రివ్యూ అయిపోయి ఆబ్జెక్టెడ్ కంటెంట్ ఏం లేదు అనుకున్నప్పుడు మనకు ఒక గూగుల్ పిన్ వస్తుంది త్రూ పోస్ట్. సో ఆ పిన్ మనం దాంట్లో జనరేట్ చేస్తే మన మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది. మనం డీటెయిల్స్, అడ్రస్ కానీ ఇంకా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్ని అప్డేట్ అయిపోతాయి అనమాట. సో మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన నెక్స్ట్ డే నుంచి పెట్టే మన ప్రతి వీడియోకి లాంగ్ వీడియోస్ లో గూగుల్ యాడ్స్ యాడ్స్ వస్తాయి అన్నమాట. సో ఆ యాడ్స్ వచ్చి యాడ్స్ చూసినప్పుడు మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. బేసిక్ గా వ్యూస్ కన్నా యాడ్స్ తోనే ఎక్కువ జనరేట్ అవుతుంది. సో లాంగ్ వీడియోస్ పెడితే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది అనమాట మనకి. షార్ట్ వీడియోస్ అయితే ఓన్లీ వ్యూస్ కౌంట్ అవుతాయి కాబట్టి తక్కువ వ్యూస్ వస్తాయి. సో అట్లా మనం పెట్టే ప్రతి వీడియోకి వన్ పైసా టూ పైసా ఎంతనైనా కానీ దాంతో అమౌంట్ యాడ్ అయ్యకుండా వస్తుంది. ఇది యుఎస్ కంపెనీ కాబట్టి మనకి డాలర్స్ లో యాడ్ అవుతుంది. అది మనకి వైటీ స్టూడియోలో చూపిస్తుంది మానిటైజేషన్ అయిపోగానే మనకి ఎంత యాడ్ అవుతుంది అని చెప్పేసి. అట్లా హండ్రెడ్ డాలర్స్ రీచ్ అయిన తర్వాత మనకి గూగుల్ యాడ్సెన్స్ లో మన పేమెంట్ అనేది జనరేట్ అవుతుంది. పేమెంట్ జనరేట్ అయిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ లో మనం అప్పుడు మానిటైజేషన్ అప్పుడు ఏ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇచ్చినామో దాంట్లోకి డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇది ప్రాసెస్ అన్నమాట. సో మనం ఇదంతా చేయాలి అని అంటే మనకి ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ లేదంటే ten million subscribers within one year లో అవ్వాలి.
సో అది అయిపోతుంది, అట్లా మనీ అయితే వస్తుంది అన్నమాట. అండ్ ఇంకా దీని గురించి చెప్పాలంటే మనం వీడియో స్టార్ట్ చేసినప్పుడు నేనైతే టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసిన. సో నాకు ఏంటంటే నేను స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే నాకు ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ దాంట్లో అన్నిట్లలో ఫుల్ వీడియోస్, ఫొటోస్ పోస్ట్ చేయడం అలవాటు బేసిక్గానే. సో అట్లా చేస్తున్నప్పుడు నేను హాస్టల్లో ఉంటుండే బిఫోర్ మ్యారేజ్. అప్పుడు ఏంటంటే ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి రాగానే రెస్టారెంట్కి వెళ్ళడము, డిన్నర్కి రోడ్ సైడ్ తినడం, ఏదో ఒకటి బయటకు వెళ్తుండే తింటుండే. సో ఫుడ్ బ్లాగ్స్ ఆల్రెడీ చాలా ఫేమస్ కదా, నేను చాలా యూట్యూబ్ షార్ట్స్ చూస్తుండే, వాళ్ళందరూ పెడుతున్నారు కదా, నేను ఇన్ని ప్లేసెస్ విజిట్ చేస్తున్నా, ఎక్స్ప్లోర్ చేస్తున్నా, సో పెడితే ఏమైతుంది అని చెప్పేసి అట్లా నా ఫేస్ లేకుండా పెట్టినా అనమాట, స్నాప్ ఫిల్టర్స్ యూజ్ చేసి. సో అట్లా పెట్టినప్పుడు నాకు అసలు ఐడియా లేదు మనీ రావాలని కానీ నేను ఫేమస్ అవ్వాలని కానీ, జస్ట్ షో ఆఫ్ కోసం పెడుతుండే. అప్పుడు పెట్టినప్పుడు కూడా ఎవరికి తెలియదు, నా ఫేస్ లేదు కాబట్టి, నా నేమ్ కూడా నా ఐడి కాదు కాబట్టి ఇంకెవ్వరికి తెలియకపోతుండే. సో అట్లా కొన్ని డేస్ పెట్టిన తర్వాత మ్యారేజ్ ఫిక్స్ అయ్యి అప్పుడు మా ఆయనకి ఇట్లా నాకు ఒక ఛానల్ ఉందని చెప్తే ఆయన సరే ఫేస్ పెట్టి చెయ్యు మంచిదే కదా అని చెప్పిండు. నేను ఏమనుకున్నా అంటే ఫేస్ పెట్టక ముందు ఆ ఫేస్ పెట్టి పెట్ట వీడియోస్ చేయగానే ఫుల్ రీచ్ వస్తుంది, ఆ ఫుల్ ఫేమస్ అయిపోతాం అట్లా అనుకుంటుండే. బట్ మొత్తం స్టార్ట్ చేసిన తర్వాత నాకు అర్థమైంది అసలు YouTube is not an easy task అని చెప్పేసి. ఎందుకంటే మనం పెట్టే కంటెంట్ అవతల వాళ్ళకి నచ్చుతుందో లేదో తెలియదు, మనకు ఆ ఎడిటింగ్ స్కిల్స్ ఉండవు, నాలెడ్జ్ ఉండదు, ఎందుకంటే మన సబ్జెక్ట్ కాదు కాబట్టి. ఇంకా పోనీ ఎక్స్ట్రోవర్ట్ లాగా డాన్స్ చేసి అట్లాంటి కళలు ఏమన్నా ఉన్నాయంటే అవి కూడా లేదు. సో నా లైఫ్ లో జరిగే వీడియోస్ ని ఏమైనా యూజ్ అవుతున్నాయి అనుకునేవి మాత్రమే షేర్ చేస్తుండే. అట్లా స్టార్టింగ్ లో అయితే మస్తు వ్యూస్ తక్కువ ఉంటుండే అన్నట్టు. ఇంకా నా పెళ్లి స్టార్ట్ అయినప్పటి నుంచి నా పెళ్లి షాపింగ్ వీడియోస్ పెట్టంగానే పెళ్లి రిచువల్స్ ఇవన్నీ పెట్టినప్పుడు ఫుల్ హై వెళ్ళింది అనమాట ఛానల్. ఓకే, చూసే జనాలకి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చేసే చూస్తారని చెప్పి అప్పుడు డిసైడ్ అయ్యి ఇంకా నాకు వచ్చిన రెసిపీస్ కానీ నా లైఫ్ లో జరుగుతున్న మూమెంట్స్, మా ఇంట్లో చేసే రిచువల్స్ అవి పెట్టడం స్టార్ట్ చేసిన. లాస్ట్ ఇయర్ నవంబర్ లో నాకు మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన వన్ ఇయర్ కి అంటే మొన్న ఆల్మోస్ట్ సెప్టెంబర్ లో వచ్చింది పేమెంట్. ఆ టైం వరకు నాకు వన్ ఇయర్ పట్టింది అనమాట హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వడానికి. దాని తర్వాత నేను మొన్న రీసెంట్ గా ఒక టూ డేస్ బ్యాక్ అయితే మనీ డ్రా చేసుకొని వచ్చిన. అండ్ దీంట్లో ఏంటంటే మనకి వ్యూస్ వస్తలేవు కదా అని ఓకే మనం యూట్యూబే ఇంకా మనం పక్కా రీచ్ కావాలి, పక్కా ఇందులో సక్సెస్ అవ్వాలి అని అనుకునే వాళ్ళైతే గివ్ అప్ చేయకుండా చేయాలి. నేనేమో చాలా టైమ్స్ గ్యాప్ ఇచ్చేదాన్ని, అన్ఇంట్రెస్టెడ్ గా పెట్టేదాన్ని. బట్ నాకు కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఎంత మంచోళ్ళు అంటే నేను ఇట్లా వీడియో పెట్టకపోతే అక్క ఏమైంది వీడియో పెడతలే, ఏమైంది వీడియో పెడతలే అంటారు. ఇప్పుడు కూడా నాకు ఉన్నది ఎయిటీన్ థౌసండ్ సబ్స్క్రైబర్సే, బట్ దాంట్లో కూడా చాలా మంది నాకు మస్తు సపోర్ట్ చేస్తారు, మంచిగా ఎంకరేజ్ చేస్తారు అన్నమాట.
ఇంకా తర్వాత అట్లా అయిపోయింది. ఫైనల్‌గా పేమెంట్ వచ్చింది. ఇప్పటి నుంచి నేను ఇంకా మంచిగా చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే నాకు ఫస్ట్ జాబ్ వచ్చినప్పుడు ఫస్ట్ పేమెంట్ సాలరీ వస్తది కదా! అప్పుడు ఎంత హ్యాపీ ఉండేనో ఇప్పుడు అంతకన్నా ఎక్కువ హ్యాపీ ఉంది. ఇంకా అదైతే వన్ మంత్ జాబ్ చేస్తే వచ్చేస్తది. ఇది టూ ఇయర్స్ వర్క్ చేసి నేను నేనైతే అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలే. నాకు ఒక రోజు మనీ రిసీవ్ అయితది. నేను సక్సెస్ అయితా, నాకు వ్యూస్ వస్తాయని చెప్పి ర్యాండమ్‌గా పెట్టేసిన. కానీ నాకు తెలుసు యూట్యూబ్‌లో సక్సెస్ అయితే మనీ ఎట్లా వస్తదని. ఎందుకంటే నేను స్టార్ట్ చేసి టూ ఇయర్సే అయితుంది. అంతకు ముందు స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఆహ్, చాలా మంచిగుండే. ఇప్పుడు టూ, త్రీ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళకేందంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది. అయితే కంటెంట్ ఉండాలి, లేకపోతే ఎంటర్‌టైన్‌మెంట్ ఉండాలి. వాళ్ళకి మంచి రీచ్ ఉంటది. ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే స్టార్ట్ చేయండి. ఏం చేయాలనంటే యూట్యూబ్‌లో మెయిన్‌గా అసలు వ్యూస్ వస్తలేవనుకోండి. ఒక వీడియోకేమో వన్ లాక్ వస్తది. ఒక వీడియోకి వన్ కే కూడా రాదసలు ఒక్కొక్కసారి అయితే. సింగిల్ డిజిట్స్‌లో వచ్చే డేస్ కూడా ఉండే నాకు స్టార్టింగ్‌లో. ఏందంటే పెడతానే ఉండాలి మనం. మంచిగా వీడియో తీసినప్పుడు ఏం చేద్దాం అని అనుకున్నప్పుడు ఆ ఒక్క టైంలో ఆలోచించుకుంటే చాలు. ఇంకా పెట్టిన తర్వాత మనం ఆలోచించొద్దు. కంటెంట్ చేసేటప్పుడు, ఎడిట్ చేసేటప్పుడే ఆలోచించి వాళ్ళకి యూజ్ అవుతదా లేదా, మనం కరెక్ట్‌గా చేస్తున్నామా లేదా అని చెప్పి డైలీ వీడియో పెడతానే ఉండాలి. మనం స్టాప్ చేయొద్దన్నమాట. సో ఏదో ఒక వీడియో వైరల్ అయితే, లేదంటే అట్‌లీస్ట్ బేసిక్ వ్యూస్ వచ్చినా కూడా హ్యాపీనే. ఇప్పుడైతే నాకు అంత పెద్ద పెద్ద వ్యూస్ ఉండవు, పెద్ద సబ్స్క్రైబర్స్ ఉండరు. బట్ సమ్‌హౌ నాకైతే ఒక పేమెంట్ వచ్చింది. What ever it is, అది ఎంతైనా కూడా. సో ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే నేను చెప్పేది ఒకటి. నా తర్వాత మా ఫ్రెండ్స్ చాలా మంది స్టార్ట్ చేసినారు నాకు తెలిసిన వాళ్ళు. బట్ ఏంటంటే ఒక టూ త్రీ వీడియోస్ పెట్టి, ఒక టెన్ వీడియోస్ ఒక టూ త్రీ మంత్స్ పెట్టి ఆపేసిర్రు. వాళ్ళకి నాకున్న డిఫరెన్స్ ఏంటంటే అసలు మా ఆయన ఫస్ట్ థింగ్ నేను ఏ వ్యూస్ వస్తలేవు, ఎవరు చూస్తలేరు, మనకి ఇది వర్కౌట్ కాదేమో, ఇది మన ఆహ్, మన థింగ్ కాదేమో, మనకి అంత నాలెడ్జ్ లేదేమో అని చెప్పి అన్నప్పుడల్లా ఎవరో కొంతమంది అన్నా చూస్తున్నారు కదా, ఆ చూసే వాళ్ళ కోసం పెట్టు, నీకు నచ్చిందే పెట్టు, వాళ్ళకి ఎవరికొకరికి యూజ్ అయినా బెటరే కదా అని చెప్పి రోజు ఎంకరేజ్ చేస్తుండే నైట్ టైం నేనైతే. ఇంకా ఇప్పుడు డైలీ వన్ వీడియో పెడుతున్నా, చాలా లైట్ తీసుకున్నా. Because వేరే థింగ్స్ అన్ని లైఫ్ లో జరుగుతున్నాయి కాబట్టి యూట్యూబ్ ని లైట్ తీసుకున్నా. కానీ ఒకప్పుడు ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే రోజు కూర్చొని రెండు వీడియోలు ఎడిట్ చేసి, లాంగ్ వీడియో ఎడిట్ చేసి, నైట్ అంతా వాయిస్ ఓవర్లు ఇచ్చి, స్టార్టింగ్ కాబట్టి వాయిస్ ఓవర్ కూడా ఒక్కసారికి రాదు కదా. సో అట్లా ఉన్నప్పుడల్లా ఫుల్ సపోర్ట్ చేస్తుండే, ఇది పెట్టు అది పెట్టు, అట్లా చెయ్యి ఇట్లా చెయ్యి, ఇక్కడికి వెళ్దాం అది చేద్దాం అని చెప్పేసి. సో ఆయన వల్ల అట్లా పుష్ అయ్యి పుష్ అయ్యి లాస్ట్ కి ఇక్కడికి వచ్చింది, ఒక అమౌంట్ అయితే వచ్చేసింది. సరే మీ అందరికీ చెప్తా ఇంకా అమౌంట్ వచ్చింది అమౌంట్ వచ్చింది అని చెప్పి. యాక్చువల్గా అయితే కొంతమంది అంటారు యూట్యూబ్ లో మనకి ఎంత అమౌంట్ వచ్చిందో మనం చెప్పొద్దు because అవి రూల్స్ కి అగేనెస్ట్ అని. కానీ నేను చాలా మంది వీడియోస్ లో చూసిన ఎంత వచ్చింది అనేసి. అండ్ ఇప్పుడు ఇంత కష్టపడినా కదా యూట్యూబ్ లో ఏంటంటే మనకి వ్యూస్కి చాలా తక్కువ మనీ వస్తుంది. చాలా అంటే చాలా తక్కువ తెలుసా. అసలు ఒక వన్ మంత్ జాబ్ చేస్తే ఎంత అంటే, నా ఛానల్ గురించి చెప్తున్నా, ఒక లాక్స్లలో చూసిర్రు అనుకోండి, అప్పుడు ప్రమోషన్స్ వస్తాయి. ప్రమోషన్స్ త్రూ ఎక్కువ ఎర్న్ చేస్తాం కానీ వ్యూస్ తోనైతే అసలు ఏముండదు. అండ్ ఆ వ్యూస్ కూడా లాంగ్ వీడియోస్కి వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు కొందరు ఛానల్స్లలోనేమో లాంగ్ వీడియోకి ఎక్కువ రీచ్ ఉంటుంది, కొన్ని ఛానల్స్లలో షార్ట్ వీడియోస్కి. నా దాంట్లో అయితే షార్ట్ వీడియోస్ చూస్తారు, లాంగ్ వీడియోస్ చూడరు. సో నాకు వ్యూస్కి తక్కువనే అవుతుంది. లాక్స్లో ఎప్పుడన్నా వ్యూస్ వస్తే అప్పుడు మాత్రం చాలా డబ్బులు వస్తాయి. సీరియస్గా మంచి ప్లాట్ఫామ్ ఇప్పుడైతే ఉన్న సిచ్యువేషన్స్కి. సో నాకు వచ్చిన మనీ చెప్తాను మీకు ఫస్ట్. నాకే చాలా ఎక్సైటెడ్గా ఉందన్నమాట. ఇది నేను డ్రా చేసుకొని వచ్చిన ఎంత అంటే ట్వంటీ వన్ థౌజండ్ రూపీస్ నాకు వచ్చింది యూట్యూబ్ నుంచి టూ ఇయర్స్ తర్వాత. టూ ఇయర్స్కి ఇంత తక్కువనా అని అంటే తక్కువనే, ఎందుకంటే నాకు వేస్ వేలలోనే వ్యూస్ ఉంటాయి కాబట్టి, అది కూడా షార్ట్ వీడియోస్కి. అదే వ్యూస్ లాంగ్ వీడియోస్కి ఉంటే మంత్కి థర్టీ ఫార్టీ థౌజండ్ కూడా వస్తాయి. సో నన్ను ఇట్లనే ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ అట్లనే నేను చేసే కంటెంట్ నచ్చి లైక్ షేర్ చేస్తే ఇంకా చాలా ఎక్కువ రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నా. సో ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా నా ఛానల్ని, సో నేను పెట్టే వీడియోస్ మీకు ఏం నచ్చితే ఎట్లాంటి వీడియోస్ చేయాలి అనేది నాకు పెడితే అప్పుడు మీకు నచ్చిన వీడియోస్ నేను చేస్తే హ్యాపీ, ఇద్దరికి కంటెంట్ నచ్చుతుంది, చూస్తాం కదా అట్లా. ఇది నా ఫస్ట్ పేమెంట్ కదా. నేను ఒకటి అనుకున్నా అనమాట, యూట్యూబ్ నుంచి ఎప్పుడన్నా పేమెంట్ వస్తే ఏం చేయాలి అని చెప్పేసి. అది నెక్స్ట్ ఒక వీడియోలో డెఫినెట్ గా చేస్తా, ఏం చేస్తా ఏం చేద్దాం అనుకుంటున్నా అనేది కూడా చెప్తా. ఇంకా అంతే, ఇక ఇంకేముంటది, మనీ ఎట్లా వస్తాయో మీకు చెప్పేసిన, నాకు ఎంత మనీ వచ్చిందో కూడా చెప్పేసిన. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద అడగండి, సరేనా? అండ్ అదే హ్యాపీనెస్ లో పేమెంట్ రిసీవ్ చేసుకొచ్చిన రోజు కొంతమందికి అన్నదానం చేద్దామని కర్డ్ రైస్ ఇంకా పులిహోర చేసిన క్లిప్స్ ఇక్కడ యాడ్ చేసా చూడండి. అది నా ఓన్ గా చేసి పెట్టినా అనమాట. నాకేంటంటే బయట నుంచి తీసుకొచ్చి పెడితే లైక్ మనం చేసిన తృప్తి ఉండదు కదా. సో ఇది కార్తీక మాసం, నాకు ఈ నెలలోనే ఫస్ట్ పేమెంట్ వచ్చింది, ఎంత వచ్చింది అనేది పక్కకు పెడితే లైక్ ఇప్పుడు ఈ ఈ ట్వంటీ వన్ థౌజండ్ అనేది నా శాలరీ కన్నా తక్కువ. అది నేను టూ ఇయర్స్ హార్డ్ వర్క్ చేసిన, బట్ నాకు ఇది ఇష్టం చూపియడం చెయ్యడం ఏదన్నా అట్లా, సో అందుకని చేస్తున్నా అనమాట. ఆల్ అబౌట్ this నేను అనుకున్నది అయితే ఇంతే, మోస్ట్లీ అన్ని కవర్ చేసేసిన. అంటే కొంతమంది అడుగుతారు అనమాట ఊరికే పేమెంట్ ఎట్లా వస్తుంది ఎంత వస్తుంది అని చెప్పేసి, వాళ్ళ కోసం అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిన అండ్ నా పేమెంట్ కూడా చెప్పేసిన. సో దిష్టి పెట్టకండి. ఇంకేముంది, సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ లో అడగండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, నా వెడ్డింగ్ డ్రెస్సెస్ శారీస్ ఎప్పుడు చూపెట్టలేదు అనమాట. ఆ సిరీస్ చేద్దామని అనుకుంటున్నా, సో చేయాలన్నా వద్దా అనేది కూడా మీరే చెప్పాలి. సో అంతే ఇక, బై, thanks for watching ఇక్కడ దాకా. అట్లనే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.